హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు కీర్తనల గ్రంథము 84వ కీర్తన 2-3 వాక్యాలు మనం చదువుకుందాము. యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. సైన్యములకు అధిపతి అగు యెహోవా నా రాజా, నా దేవా, నీ బలిపీఠం నొద్దనే పిచ్చుకలకు నివాసం దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవెలకు గూటి స్థలము దొరికెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈ కీర్తన కోరాహు కుమారును రాసిన కీర్తన. కోరాహు ఎవరు అంటే మోషేకు వ్యతిరేకంగా ఒక గుంపును తయారు చేసుకొని మోషేను ఎదిరించినటువంటి వ్యక్తి. ఈ ఒక్క వ్యక్తి ఎదిరించలేదు. కోరాహు, అబీరాము, దాతాను వీరు ముగ్గురు కూడా మోషేను ఎదిరిస్తారు. ఎదిరించి ఒక 250 మందిని సమకూర్చుకొని, నీవు మాత్రమే పరిశుద్ధుడవా, నువ్వు మాత్రమే దేవునితో మాట్లాడే వ్యక్తివా అని మరి వ్యతిరేకంగా మోషేకు వ్యతిరేకంగా ఎదురాడినటువంటి వ్యక్తి ఈ కోరాహు. అయితే మోషే ఎంత బతిమలాడినా, సాగిలపడి బతిమలాడినా కూడా మరి మాటలు తగ్గించాడు. అయితే దేవుడి దగ్గర మోషే కూడా ప్రార్థన చేస్తాడు, ప్రభువా అందరికీ వచ్చే మరణం కాకుండా వీరికి వేరే విధమైన మరణం సంభవించాలని ప్రార్థన చేసిన వెంటనే వాళ్ళకి భూమి నెరలు విడిచి ఆ 250 మందిని, వీరిని, వీరి కుమారులను, వీరి కుమార్తెలను, వీరి భార్యలు అందరూ కూడా ఆ యొక్క భూమి నెరలు విడిచి మింగేస్తుంది. ఆ టైములో ఈ కోరాహు కుమారులు బలిపీఠపు కొమ్ములను పట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి బలిపీఠం కొమ్ములను పట్టుకుంటారు. అప్పుడు ఈ కోరాహు కుమారులు చనిపోకుండా వారు బ్రతకబడతారనమాట. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే బలిపీఠపు కొమ్ములు పట్టుకున్నారో అప్పుడు వాళ్ళు బ్రతకడానికి దేవుడు అవకాశం ఇచ్చినాడు. అందుకని వీళ్ళు రాస్తున్నారు, ప్రభువా నీ మందిరావరణములలోనే ఉండాలి, మా ప్రాణము, మా శరీరము, మా శరీరాలు కూడా, మా హృదయము, మా శరీరం రెండు కూడా నిన్ను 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 దర్శించుకోవడానికి ప్రభువా, జీవం గల దేవా నిన్ను దర్శించుకోవడానికి ఆశతో ఎదురు చూస్తున్నారంట, కేకలేస్తుందంట, ఆనందముతో హృదయము శరీరం రెండు ఆనందిస్తున్నాయంట. అంటే కొంతమందికి చూడండి, హృదయములో ఆత్మలో ఆ తీవ్రత ఉంటుంది, కానీ శరీరం సహకరించదు అనమాట. ఆత్మలో ఉపవాసం ఉండాలనుకుంటారు, కానీ శరీరము నేను బలహీనం అంటది. ఇలాగా శరీరము కూడా ఆ ఆత్మకు సపోర్ట్ ఇచ్చేదిగా ఉండాలి. హృదయము ఎంత ఆనందంతో కేకలేస్తుందో శరీరము కూడా అంత ఆనందముతో ఎదురు చూస్తుందంట మందిర ఆవరణాలను చూడాలని. ఎంత గొప్ప కార్యము కదా. ఈ రోజున మీ జీవితాల్లో మందిరాన్ని చూడాలని ఆశ కలిగి ఉన్నారా? లేకుంటే మందిరానికి వస్తే వాళ్ళతో వీళ్ళతో మాట్లాడని ముచ్చట్లు పెట్టుకోవడానికి, లేదంటే వాళ్ళ విషయాలు వీళ్ళ విషయాలు, అక్కడి విషయాలు ఇక్కడి విషయాలు, మందిరాల్లో గ్రూపులు తయారు చేసి ఇట్లా ఈ కోరాహులాగా గ్రూపులు చేసి మందిరంలో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేసి సేవకుని వ్యతిరేకంగా చేసే గుంపుగా చేసి ఇట్లా చాలామంది మందిరానికి వస్తారు. మందిరాన్ని చూడాలని ఆత్మీయతలో ఎదురు చూసే వాళ్ళుగా ఉండి ఆనందించాలి ఆత్మలో. కానీ అలా కాకుండా గుంపులు తయారు చేయడం, సేవకులకు వ్యతిరేకంగా చేయడము, ప్రశ్నించడము, ఎదురాడము, ఇటువంటి వాళ్ళు కూడా మందిరంలో ఉంటారు. కానీ దేవుని బిడ్డలారా, నువ్వు జీవము గల దేవుని సన్నిధిని మర్చిపోవాకు. దేవుడిని దర్శించుకున్నప్పుడు నువ్వు ఆ బలిపీఠం దగ్గర పిచ్చుకలు ఎలా బతుకుతున్నాయో అలాగా నువ్వు కూడా జీవముతో నువ్వు బ్రతకగలుగుతావు, దేవుని జీవాన్ని పొందుకుంటావు. మందిర ఆవరణములలో అపరిశుద్ధంగా పెట్టకూడదు. మందిర ఆవరణములు ఒక ప్రత్యేకమైన దేవుడు నివసించే స్థలం అది. దేవుని దగ్గరకు నువ్వు వెళ్ళినప్పుడు భయము, భక్తి, ఆయన ఉన్నాడు అనేటువంటిది నువ్వు ఎప్పుడు కూడా స్మరణ చేసుకోవాలి. ప్రభు దగ్గర వణుకుతూ దేవుని సన్నిధిలో గడపాలి. అటువంటి రీతిలో ఉండాల. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మందిరాన్ని దర్శించుకోవడానికి, ఆ దేవుని సన్నిధి అనుభవించడానికి పరిగెత్తుకుంటూ కేకలుగా సంతోషముతో ఆనందంతో చేరాలి. ప్రియ దేవుని బిడ్డలారా, కోరాహు కుమారులు రాస్తా ఉన్నారు, అయ్యా పిచ్చుకలకు దొరికిందయ్యా నీ బలిపీఠము నివాసంగా. ఇదిగో మాకు కూడా ఈ రోజున మేము బ్రతికి ఉన్నామంటే నీ నివాసము, నీ బలిపీఠమే అయ్యా మాకు బ్రతకనిచ్చింది. కనుక బలిపీఠము దగ్గరికి చేరగలుగుతున్నారు. బలిపీఠము సమర్పణకు గుర్తు, బలిపీఠము త్యాగానికి గుర్తు. మరి ఈ రోజున నువ్వు ఏం త్యాగం చేసి, ఏమి దేవుని దగ్గర త్యాగం చేసి దేవుని సన్నిధిలో గడపడానికి రాగలుగుతున్నావు? ఏమి సమర్పించుకోగలుగుతున్నావు దేవుని సన్నిధి గడపడానికి? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో గడపడానికి దేవుని కోసం కొన్ని త్యాగాలు చేసి దేవుని సన్నిధిలో గడుపుతా వస్తే దేవుడు గొప్ప దీవెన కలుగజేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కోసము త్యాగం చేసే మనసు నీకు ఉండాలి. ఈ రోజున చాలామంది సమయం లేదు, సమయం లేదు, బిజీ బిజీ అంటున్నారు. దేవుని కోసం కొంత సమయాన్ని నువ్వు కేటాయించుకోలేకపోతే ఎలా? దేవుని కోసం నువ్వు కొన్ని త్యాగాలు చేయాలి. స్నేహితులతో గడిపే ఆ సమయము, మరి లోక సంబంధమైన వాటి కొరకు గడిపే ఆ సమయాన్ని దేవుని కోసము గడపాలి. వ్యర్థం కాదు.
పౌలు అంటారు, ఇక్కడ లాభకరములైనవన్నీ కూడా నేను పెంటతో సమానంగా, లాభమే, కొన్ని కొన్ని బంధాలు లాభమే, కొన్ని కొన్ని విషయాల్లో లాభాలే, కానీ ఆ లాభాలను కూడా దేవుని కంటే ఎక్కువ కాదు అనేటువంటి త్యాగం చేసి దేవునితో గడిపినప్పుడు గొప్ప దీవెన పొందుకుంటాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, కోరాహు కుమారులు బలిపీఠాన్ని పట్టుకొని ఆ జీవం కలిగిన దేవుని సన్నిధిలో బ్రతికి నివసించగలుగుతున్నారు. బలిపీఠం దగ్గర పిచ్చుకలు బ్రతుకుతా ఉన్నాయి. ఈరోజు బలిపీఠం దగ్గరికి చేరలేక చాలామంది మరి మందిరానికి రాకుండా, మందిర పరిచర్య లేకుండా, మందిరములోకి వచ్చినా కూడా గుంపు తయారు చేసుకోవడం, మందిరాన్ని అపవిత్రపరచడం, ఇటువంటి వాళ్ళుగా ఉన్నారేమో. ఏ రకంగా అయినటువంటి వారుగా మీరు ఉన్నారో మిమ్మల్ని మీరు పరీక్షించుకొని భయము భక్తితో మీరు ఆత్మీయంగా ఎదుగుతూ మందిరం అంటే దేవుడు నివసించే స్థలం అని గుర్తు చేసుకుంటూ కోరాహు కుమారులు ఎంత కృతజ్ఞతాపూర్వకంగా ఆయనను ఆరాధిస్తున్నారు. అలాంటి ఆరాధించేవారుగా మీరు అందరూ కూడా మారుదురుగాక. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసి, యేసయ్య నీకు వందనాలు ప్రభువా, విన్నవారిని దీవించండి, ఆశించండి. కోరాహు తప్పు చేసినాడు కానీ కోరాహు నీకు వ్యతిరేకంగా ఉన్నాడు, నీ సేవకుని అయితే ఆయన పిల్లలు మాత్రం నీ దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నారు, నీ బలిపీఠ కొమ్ములు పట్టుకున్నారు. కృప అనుగ్రహించావు, జీవంతో నింపావు. అట్టి కృప వీరికి కూడా నాయన విన్నవారు కూడా ఎటువంటి వ్యతిరేక తలంపులతో ఉన్నారేమో కానీ తీసివేసి నీకు ఇష్టంగా నీ యందు భయభక్తులతో ఎదిగే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.